హాయ్ అండి, మీకు రోజు ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అనేది పోకుండా ఉంటుందండి? మాకైతే ఊరికూరికనే పోతుందండి ఈ ఎండలకి. ఎందుకు అడుగుతున్నానంటే కరెంట్ ఉంటే ఏసీ, ఫ్యాను ఇవన్నీ పెట్టుకుంటాము ఎండ వేడి తగ్గేదానికి. ఒకవేళ కరెంట్ లేదనుకోండి ఇంకేం చేయాలి? బయట ఉక్క కల్లాడిపోతాం కదా. బయట ఏమో వేడి వేడి గాలి వస్తుంది, కిటికీలు తీద్దామంటే ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే మన పాత పద్ధతి ఒకటి గుర్తొచ్చిందండి. అంటే ఇంతకుముందు ఎండాకాలం వచ్చిందనుకోండి, కిటికీలకి తలుపులకి తడిగుడ్డ తగిలిచ్చేవాళ్ళు చల్లగా ఇంట్లోకి వచ్చేదానికి. అట్లనే మనం ఇప్పుడు తగిలిచ్చామంటే మనకి చెక్క పాడైపోతుంది కదా, కిటికీల చెక్క అవంతా పాడైపోతుంది. ఇప్పుడు ఉండే సెగకి ఊరికి ఐదు నిమిషాలకే ఆరిపోతుంది ఆ తగిలిచ్చిన కర్టన్ అనేది. అలా కాకుండా ఎక్కువసేపు తడిగా ఉండేటట్లు ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. మనం ఒక్కసారి కానీ తగిలించేసామనుకో కర్టన్కి ఒక నాలుగు ఐదు గంటలు తడిగానే ఉంటుంది, చల్లటి గాలి వస్తుంది మనకి ఇంట్లో కూడా. బయట ఎంత వేడి గాలి ఉన్నా సరే ఇంట్లో మాత్రం చల్లగా ఉంటుంది. దీనికి కరెంట్ అవసరం లేదు, ఏసీ అవసరం లేదు, ఫ్యాన్ అవసరం లేదు. బయట నుంచి వచ్చే గాలే మనకి ఇంట్లో చల్లగా వస్తుందండి. అది ఎలా అనేది చూపిస్తాను, చాలా సింపుల్. మన ఇంట్లో మామూలుగా కర్టన్స్ వేసుకుంటాం కదా, కిటికీలకి డోర్లకి కర్టన్స్ వేస్తాం కదా, ఆ కర్టన్ ఒకటి ఉంటే చాలు. ఒక పెద్ద సైజు కర్టన్ తీసుకోండి. కిటికీకి చిన్నది సరిపోతుంది కానీ డోర్ కర్టన్ తీసుకోండి, ఎందుకంటే కొంచెం దీన్ని మనం ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సరిపోదు. అందుకని మనం డోర్లకు వేసుకునేది కిటికీకి వేసుకునేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. కర్టన్ అయితే మనము పాకెట్స్ పాకెట్స్గా డివైడ్ చేస్తూ, అంటే కొంచెం కొంచెం మడిచామనుకోండి మనకి ఒక పాకెట్ లాగా వచ్చేస్తుంది. అలాగా కర్టన్ అంతా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇదో ఇలా అనమాట. అటు ఇటు మనం ఒక జాయింట్ కానీ ఒక సూది దారం తీసుకొని అట్లా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఇలా పాకెట్ లాగా వచ్చేస్తుంది పెద్దది. మీకు ఆ కర్టన్ కూడా సరిపోలేదు అనుకోండి, అంటే డోర్ కర్టన్ కూడా ఒక్కోసారి కిటికీకి సరిపోదు. అలాంటప్పుడు ఏదైనా కాటన్ చున్నీ కానీ టవల్ కానీ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని పొడుగుగా వేసుకొని అటు ఇటు ఇప్పుడు మనం కింద ఎలా అయితే కుట్లు వేసుకున్నామో అలా వేసుకోవడం, లేకపోతే పిన్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా మనం దారంతో కుట్టామంటే మాత్రం ఊడిపోకుండా బాగుంటుంది. అందుకైతే నేను చేతితోటే ఒక కుట్టు వేసేసాను. మిషన్ ఉండే వాళ్ళకైతే ఇంకా సింపుల్ అనుకోండి. ఇలా అటు ఇటు మొత్తం కుట్లు అనేది వేసేసుకోవాలి. నేను దారంతో కుట్టేశాను నీట్గా. ఒక ఐదు నిమిషాలు అయిపోతుందండి ఈ పని అనేది. చూడండి, కర్టన్కి ఇలాగా పాకెట్స్ లాగా మూడు వచ్చేసినాయి కదా, మూడు స్టెప్పులుగా వేసేసుకున్నాను. కిటికీకి అయితే నాకు సరిగ్గా సరిపోతుంది. మాకు ఆ కిటికీలో నుంచి చక్కగా గాలి వస్తుందండి బయట నుంచి, కాకపోతే వేడిగా ఉంటుంది. దాన్ని చల్లగా చేసేదానికైతే ఈ టిప్ అయితే ట్రై చేస్తున్నాను నేను. మనం చున్నీని ఫోల్డ్ చేసి ఇలా చేసాం కాబట్టి మనకి ఇలాగా కింద పాకెట్ లాగా వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో అయితే స్పాంజీలు ఉంటాయి కదా, ఇవి చాలా తక్కువ కాస్ట్ ఉంటాయండి, పెద్ద కాస్ట్ కూడా ఏమీ ఉండవు. ఈ స్పాంజీలను అయితే వీటిలో పెట్టేసుకోవాలి. మనము మూడు స్టెప్పులుగా కుట్టుకున్నాం కదా, దాంట్లో కానీ ఈ స్పాంజీలను పెట్టేసామనుకోండి, వీటిని తడిపేస్తే చక్కగా ఇవి చాలాసేపు తడిని పీల్చుకొని ఉంటాయండి. మనం నార్మల్గా కర్టన్కి నీళ్ళు కొట్టామనుకోండి ఊరికే ఆరిపోతుంది. అలా కాకుండా స్పాంజీలు పెట్టామనుకోండి, తడిపి పెట్టేసుకోవచ్చు మీరు ఒకేసారి. నీళ్ళు కొడితే మళ్ళీ ఏమన్నా అవుతుంది అని అనుకుంటే స్పాంజీలు ముందే తడిపేసుకొని తర్వాత ఇలా పెట్టేసుకోండి. ఇంకా నీళ్లు కారకుండా ఉంటాయి. కర్టన్ కూడా చాలాసేపు మనకి తడిగా ఉంటుంది. బయట నుంచి వచ్చే గాలి మనకి లోపలికి చల్లగా వస్తుందండి, బయట అంతా వేడి గాలి ఉన్నా. నేను మధ్యలో గ్యాప్ ఎందుకు వదిలానంటే పాకెట్స్ పెట్టాను కదా, ఒక మూడు పెట్టాను కదా, మీరు ఎక్కువ పెట్టుకోవచ్చు అని అనుకోవచ్చు. కానీ కాకపోతే ఆ మధ్యలో గ్యాప్ ఎందుకు వదిలానంటే మనకి గాలి అనేది ఆ క్లాత్ గుండా లోపలికి రావాలి. మనం మొత్తం పెట్టేసామనుకోండి గాలి అనేది లోపలికి రాదండి. అంటే థిక్గా ఉంట లావుగా ఉంటుంది కదా, లోపలికి గాలి రావడం కష్టమవుతుంది. మనం పలచగా పెట్టామనుకోండి ఆ తడి మధ్యలో నుంచి గాలి వస్తుంటే చల్లగా ఉంటుంది మనకి. ఇది బ్యాక్ సైడ్కి పెట్టేసి పెట్టుకున్నామంటే మనకు చూసేదానికి కూడా అసలు ఇంకేం కనిపించదు. ఒక్కసారి కానీ స్పాంజీలు తడిపేసామంటే ఒక నాలుగైదు గంటల పాటు మనకి చల్లటి గాలి అనేది వస్తుంది. కిటికీలు ఓపెన్ చేసేసి ఇలా కర్టన్ వేసుకున్నాం అనుకోండి, ఈ స్పాంజీలు తడిచి ఉన్నాయి కాబట్టి కొంచెం బరువు ఉంటాయి కాబట్టి కర్టన్ కూడా పైకి లేకుండా మనకి గాలి అనేది చల్లగా వస్తుంది. బయట ఉండే సెగ్గాలి అస్సలు లోపలికి రాదు. మనకి కావాలనుకున్నప్పుడల్లా కావాలంటే ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు, లేదంటే స్పాంజీ తడిపేసైనా పెట్టుకోవచ్చు మనం దాంట్లో. మిట్ట మధ్యాహ్నం ఎంత ఎండ కాస్తున్నా సరే మనకి సెగ్గాలి అనేది లోపలికి రాకుండా ఉండాలంటే ఇట్లా కిటికీలు ఓపెన్ చేసుకొని ఇలాంటి కర్టన్స్ కానీ తగిలించేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లోకి చల్లటి గాలి అనేది వస్తూ ఉంటుంది. కరెంటుతో పని లేదు, ఏసీతో పని లేదు, ఫ్యాన్తో పని లేదు. చాలా సింపుల్ కదా. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఏసీ ఫ్యాను అవసరం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.